Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇవాల్టి వీడియో వచ్చేసి మీకైతే ఒక టూ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి మన Kitchen Products అండి. వీటిని నేను మీషో నుండి ఆర్డర్ చేశాను. చాలా బాగున్నాయండి ఈ ప్రోడక్ట్ వచ్చేసి. మీరు కూడా ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో, మీకు కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే ఆర్డర్ చేసిన వెంటనే నేనేమి చూడలేదండి, అలాగే మీతో పాటే నేను చూడాలనేసి ఈ విధంగా అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసేద్దామండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ చాలా బాగుందండి, మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రూట్స్ ఇంట్లోకి తెచ్చిన వెంటనే కవర్లో అలాగే ఉంచేస్తాము, లేదు అంటే మనం ఫ్రిడ్జ్లో పెడతాము. అలా కాకుండా ఫ్రిడ్జ్ బయట పెట్టినా కూడా కవర్తో పాటు అలాగే పెట్టేస్తాం కాబట్టి మనం చూడకుండా వాటిని వదిలేస్తుంటాము, అలాగే అవి పాడైపోతాయి కదా. అందుకోసం ఈ విధంగా నెట్టెడ్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఇందులో ఫ్రూట్స్ పెట్టామనుకోండి, మనం చూడడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు తిన్నా కూడా ఎన్ని ఉన్నాయో కూడా మనకు అర్థమవుతుంది. మనం ఎప్పుడు తెచ్చాము, ఎన్ని రోజులు అవుతుంది అనేసి కూడా చూస్తుంటాము. తర్వాత వీటిపైన దోమలు అలాగే ఈగలు వాలకుండా ఉంటాయి కదండి. కింద బుట్ట కొంచెం పెద్దగా వచ్చింది, పైనది కొంచెం చిన్నగా వచ్చింది. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మనకి ఈజీగా తీయడం కోసం ఈ విధంగా అయితే వచ్చింది. చూసారు కదా, పైన దీన్ని ఇలా ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉంది రౌండ్గా, చాలా పెద్దగా వచ్చిందండి. త్రీ కేజీస్ వరకు కూడా ఫ్రూట్స్ పడతాయి ఇందులో, చాలా బాగుంది. దీన్ని మనం ఎక్కడ పెట్టినా కూడా వీటిపైన దోమలు ఆలకుండా ఉంటాయి. అలాగే మనం చూడడానికి దగ్గరలో పెట్టుకోవాలి, ఎందుకంటే మనము తెచ్చాక చూడకుండా అలానే వదిలేస్తాం కదా. అందుకోసం పిల్లలే కావచ్చు, లేదు అంటే మనం ఇంట్లో కూడా చూసిన వెంటనే తినాలి అనుకుంటే వీటినైతే యూజ్ చేయాలండి. చాలా బాగుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి, తీసుకోవడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో ప్రోడక్ట్ కూడా చూద్దామండి. దీన్ని కూడా కట్ చేసి చూపిస్తున్నాను. వీటిని తీసుకున్న వెంటనే చూద్దాం అనుకున్నాను, కానీ మీతో పాటే చూడాలనేసి ఈ విధంగా అయితే ఓపెన్ చేస్తున్నాను. మీరు కూడా చూసాక ఎలా ఉందో ఆ ప్రోడక్ట్ చూసాక మీరు కూడా ఆర్డర్ చేసుకుంటారు కదా, అందుకోసం నేను వీటిని అయితే మీషో నుండి తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. మనం ఇంట్లో పప్పులు పెడుతూ ఉంటాము, అలాగే కారం ఉప్పు అలాంటివి పెడుతుంటాం కదా ప్లాస్టిక్ కంటైనర్లో. కాకపోతే కొంచెం స్టాండర్డ్ ప్లాస్టిక్ అయితే తీసుకోవాలండి. వీటిలో కారం ఉప్పు పప్పులే కాకుండా వీటిలో మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాం కదా, వాటిని కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు కదా, మీకు కవర్ కూడా తీసి చూపిస్తాను. సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. పొడవు చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నదండి. ఇది వచ్చేసి సెవెంటీన్ సెంటీమీటర్స్ వరకు ఉంది. అలాగే పైన చూసారు కదా, ఎయిర్ టైట్ స్క్వేర్ షేప్లో ఉందండి. చాలా బాగుంది, మనం తీయడానికి ఈజీగా అలాగే పెట్టడానికి స్టాండర్డ్గా ఉంది. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ కూడా. అలాగే ఇలా వైట్ కలర్లో తీసుకున్నాం అనుకోండి, మనం ఇందులో ఏం పోసామో కూడా బయటకు ఈజీగా అగుపిస్తుంది. అలాగే మనం మూత తీయడానికి అలాగే పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంది.
ఇలా అయితే సిక్స్ బాక్సెస్ వచ్చాయండి. అలాగే స్టిఫ్గా ఉంది ప్లాస్టిక్ కూడా. అలాగే మనం ప్లాస్టిక్ యూజ్ చేస్తాము కానీ కొంచెం లో క్వాలిటీగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా క్వాలిటీ తీసుకోండి, చాలా బాగుంది. అలాగే వీటిని మీకు కింద కూడా పడేసి చూపిస్తాను, పగలకుండా స్టాండర్డ్గా ఉందండి. చూసారు కదా, ఈ పొడవు వచ్చేసి నేను సెవెంటీన్ సెంటీమీటర్స్ దాకా ఉంది. ఇంచెస్ అయితే సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వరకు ఉంటుంది. చాలా బాగుంది. ఇలా కింద పడేసినా కూడా పగలకుండా స్టాండర్డ్గా అగుపిస్తుంది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెండు ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ నేనైతే ఫ్రూట్స్ కూడా పెట్టి చూపించాను కదా, ఇవి ఒక కేజీ వరకు ఉన్నాయి అంతే. ఇందులో టూ టు త్రీ కేజెస్ వరకు పడతాయండి. చాలా బాగున్నాయి. అలాగే మనం చూడడానికి కాదు, అలాగే తినడానికి కూడా ఇలా చూడగానే అలా తినాలనిపించేలా పెట్టుకోవాలండి. చాలా బాగున్నాయి ఈ రెండు కూడా. మీకు ఒకవేళ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అలాగే తక్కువే అండి, కాస్ట్ కూడా చాలా తక్కువే. చాలా తక్కువ కాస్ట్లోనే మనకి ఈ విధంగా అయితే ప్రోడక్ట్ అయితే వస్తున్నాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్లో మీకు ఏదైతే బాగా నచ్చిందో నాకు కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మీరు చేసే ఆ చిన్న కామెంట్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. And next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.